పోనీ స్పీడ్ పోనీ. ఎలా కొట్టు మామూలుగా ఇసిరి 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 కొడేస్తాం మనం, బాగుంటుంది. రైట్ రైట్
లే ఆపే ఆపమే.
బాగున్నా.
అసలు అవుట్పుట్ ఏం బాగాలేదు. మాయా ఎందుకు మాయా? ఆపే మాయా మాయా.
నవ్వులేట్రా.
భవన్ ఎక్కడ?
ఆ? ఛే, ఆపు.
సో అలాగే ప్రజెంట్ అయితే మనం jaggampetaలో అయితే thousand L P H full automatic వేయడం జరిగింది. బేసికల్గా మాన్యువల్ అనుకున్న ప్లాంట్ అయితే మనం ఫుల్ ఆటోమేటిక్గా మార్చడం జరిగింది. సో ఒక కొటేషన్ మనం కొటేషన్ ఇచ్చాం, బ్రదర్గా అది నచ్చి మన ప్లాంట్ అయితే తెచ్చుకున్నాడు. సో ఇక్కడికి వచ్చాక ఆటోమేటిక్ చేస్తే బాగుంటుందని చిన్న అంటే ఏమంటాం అతనికి ప్రాబ్లమ్స్ ఎలా ఎలా ఉంటాయని వివరించి మళ్ళీ ఆటోమేటిక్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మాన్యువల్ ఉన్న ఆరో ప్లాంట్ ఆటోమేటిక్ చేసుకోవాలని మన దగ్గరకు వస్తున్నారు. మళ్ళీ మన ఏసీ ప్లాంట్ మాన్యువల్ వేస్తే మనకే చెడ్డ పేరు కాబట్టి మళ్ళీ అన్నీ ఒప్పించి ఒక పదివేలు ఎక్స్ట్రా అవుతుందని చెప్పేసి ఫుల్ ఆటోమేటిక్ అయితే వేస్తాం. ఇంకా ఇక్కడ ప్లాంట్ దగ్గర మనం ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే ఆటోమేటిక్ ఫెయిల్యూర్ అవుతుందండి. ఒకరోజు ఫెయిల్యూర్ కోసం మూడు వందల అరవై రోజులు మాన్యువల్గా పనిచేయకూడదు, అది నా ఆలోచన. సో బేసికల్గా ఇది ఫుల్లీ ఆటోమేటిక్ ఆరో ప్లాంట్ ఒక సెటప్. ఇక్కడ మీరు చేయడానికి ఏం లేదు, ఓన్లీ ఒకసారి ఎంసీబీ లేపితే మీరు మూడు వందల అరవైలో దీన్ని పట్టించుకోవసరం లేదు. ఓన్లీ మన వాటర్ ఎవరైతే కస్టమర్లు పట్టుకుంటారో అది మాత్రం చూసుకుంటే చాలు. సో ఈ విధంగా అయితే మన ఆరో ప్లాంట్ అయితే ఏం జరిగింది. ఒక్కసారి అన్నీ ఏమంటాడు సాటిస్ఫైడ్ లేడా, ఎందుకంటే సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్. మనం ఎంతవరకు వచ్చి పని చేస్తున్నామంటే డబ్బుల కోసం కంటే మెయిన్ సాటిస్ఫాక్షన్ కోసం. దీని నుంచి ఇంకో పది వరకు రావాలంటే ఇది బాగా వచ్చిందా లేదా అని అడుగు. అన్ని ప్లాంట్ ఎలా వచ్చిందో.
బాగా వచ్చింది బ్రదరు, బాగా వచ్చింది. నాకు నచ్చినట్టు అయింది. నేను ఎలాగైతే అనుకున్నానో అలాగ వచ్చింది ప్లాంట్ అయితేనే నాకు నచ్చింది.
ఓకే, ఇక్కడ మామూలుగా మనకి నియర్ బై ప్లాంట్లు వేసే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, నన్నే ఎందుకు నమ్మవు?
నన్నే మిమ్మల్ని అయితే మేము ఇంత ముందర కూడా చూసాం చాలా మందిని. ఇంకా మీ మీ మీద ఒక నమ్మకంతో అయితే నేను ఇవ్వడం జరిగింది.
ఓకే ఓకే, ఇప్పుడు రేట్ ఏమనిపించింది మిగతా వాళ్ళకి నా దానికి ఎక్కువ తక్కువ అనిపించింది?
మనకి ఇలాగ ఏంటని రేట్ ఎక్కువ తక్కువ నాకేం అనిపించలేదు.
ఓకే
కాకపోతే ఎంత అయితే మనకు ముందర బాగుండాలని నేను దిగాను ఇందులోకి.
ఓకే రైట్. సో ఇప్పుడు మన ప్లాంట్ అయితే బాగా వచ్చింది. ఇప్పుడు రాజమండ్రి పక్కన jaggampetaలో అయితే మన ప్లాంట్ ఏం జరిగింది కదా. సో ఇన్ ఫ్యూచర్లో ఇక్కడ వాటర్ బాటిల్స్ కూడా తయారవుతాయి. నియర్ బై జగ్గంపేట మొత్తం మన వాటర్ బాటిల్స్ అయితే రావడం జరుగుతుంది, SHUDH JAL water bottle. So ఎవరికైనా కావాలంటే jaggampetaలో మనం ఎప్పుడైనా ట్రావెల్ చేస్తూ ఉంటే లేదా ఎక్కడైనా ఫుడ్ కోసం అయినా మన ఇక్కడ రెస్టారెంట్లో కానీ టిఫిన్ షాప్లో కానీ వాటర్ బాటిల్ అయితే దొరుకుతాయి. సో thank you, సరిపోద్ది.
ఓకే. ఆ.
ఆన్ చేయి. వైట్ కట్ తీసుకున్నాను.